ప్రజా వ్యతిరేక చట్టంపై ధ్వజమెత్తిన న్యాయవాదులు యాక్ట్ 27 ఆఫ్ 2023ని రద్దు చేయాలి. HOPE TV NEWS, Badvel. Kadapa జిల్లా బద్వేలు పట్టణం భూ సమస్యల పరిష్కరించే అధికారం కోర్టుకు లేకుండా అనుభవం ఆధారంగా డిప్యూటీ తహసీల్దారు పరిష్కరించే విధంగా లాండ్ టైట్లింగ్ యాక్ట్ తీసుకురావడం తప్పుడు చర్యగా న్యాయవాదులు అభివర్ణించారు. ఇది న్యాయ వ్యవస్థ పరిధిని తగ్గిస్తుంది, ప్రజాస్వామ్యాన్ని నిర్వీర్యం చేస్తుందని, కల్లోల వాతావరణాన్ని సృష్టిస్తుందని, ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
గ్రహించినా గ్రహించినట్టు మొద్దు నిద్రపోతుంది. దీనివల్ల రేపు మహా ఉద్యమం రాబోతుంది. జనవరి 26 నాటికి ఆంధ్రప్రదేశ్లోని న్యాయవాదులందరూ ప్రజా సంఘాలన్నీ కలుపుకొని, ప్రజలందరినీ కలుపుకొని ఆ రోజు రిపబ్లిక్ డే రోజు మరింత బలంగా చేయాలని చాలా చోట్ల సంకల్పించుంటారు. అందరూ కూడా బలంగా చేస్తారు. ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తారు, ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తారు. ఈ చట్టం చాలా దుర్మార్గమైన చట్టం. న్యాయ వ్యవస్థ యొక్క విధులను పూర్తిగా తగ్గిస్తా ఉంది, న్యాయస్థానాలను నిర్వీర్యం చేస్తా ఉంది. ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో న్యాయస్థానాన్ని నిర్వీర్యం చేయకూడదు. న్యాయస్థానమే ప్రజాస్వామ్యానికి వెన్నెముక. అది ఒక్కటే ప్రజాస్వామ్యాన్ని కాపాడగలదు, ప్రజలను కాపాడగలదు. ఎప్పుడైతే న్యాయ వ్యవస్థను నిర్వీర్యం చేస్తారో ప్రజాస్వామ్యమే నిర్వీర్యం అవుతుంది, ప్రజలందరి మనుగడ కష్టమవుతుంది, అంతర్గత కల్లోలు వస్తాయి. కాబట్టి ప్రభుత్వాలు ఈ విషయం మీద వాళ్ళ ఆహారానికి పోకుండా యోచన చేసి ప్రతిపక్షాలు కూడా దీన్ని తీవ్రంగా ప్రజలకు తీసుకొచ్చి ఈ చట్టాన్ని రద్దుపరచాలని లేదా పునర్సమీక్షించాలని, అందరికీ హక్కులు భద్రపరిచే విధంగా చర్య తీసుకోవాలని న్యాయవాదులందరి సమక్షాన మేము కోరుతున్నాం.
రద్దు చేయాలి టైటిలింగ్ యాక్ట్ను, రద్దు చేయాలి టైటిలింగ్ యాక్ట్ను. న్యాయ వ్యవస్థను కించపరిచే విధంగా ఉంటే టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయాలి, టైటిలింగ్ యాక్ట్ను
చేసే భూ యాజమాన్య హక్కు చట్టాన్ని, న్యాయ వ్యవస్థను నిర్వీర్యం చేసే భూ యాజమాన్య హక్కు చట్టాన్ని, రెవెన్యూ వ్యవస్థకు విస్తృత అధికారాలు కట్టబెట్టే భూ యాజమాన్య హక్కు చట్టాన్ని, రెవెన్యూ వ్యవస్థకు విస్తృత అధికారాలు కట్టబెట్టే యాజమాన్యపు చట్టాన్ని.